హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి కోలుకొని హాస్పిటల్ నుంచి ఇంటికి రావడంతో అవని చాలా సంతోషపడుతూ హక్ చేసుకొని, మీరు ప్రాణగండం నుంచి బయటపడటానికి కారణం ఎవరో తెలుసా అత్తయ్య అని అవని అడుగుతూ ఉండగా, ఇంకెవరు, మన కులదైవం అన్నపూర్ణదేవే అని వేదవతి అంటూ ఉండగా, మీ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని మీ ప్రాణం నిలబడాలని అక్షయ భవానీ దీక్ష తీసుకుంది అని అవని చెప్పడంతో ఇక వేదవతి షాక్ అవుతూ అక్షయ వైపు చూస్తూ ఉండగా, అక్షయ ఎంత మంచిదో ఇప్పటికైనా అర్థమైందా అత్తయ్య గారు అని పెద్దరాజు కూడా అడుగుతూ ఉంటాడు. అంతలో వేదవతి అక్షయ ఇలా రామ్మ అని అక్షయాన్ని దగ్గరికి పిలిచి చాలా సంతోషంగా హక్ చేసుకుంటూ ఉండగా, అంతలో నిహారిక కిట్టు ఇద్దరు కూడా సౌర్యం తీసుకొని కిందికి వస్తూ ఆగండి అత్తయ్య గారు అని అంటూ ఉండగా, ఇక వేదవతి నిహారిక అక్షయ ఏం చేస్తుందో తెలుసా అని వేదవతి అడుగుతూ ఉండగా, ఈ అక్షయ తన అమ్మ నాన్నల కోసం చేసిన దాన్ని మీ ప్రాణాలు నిలబడగానే అక్షయకు అనుకూలంగా మార్చేశారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. మరి వేదవతి నిహారిక మాటలు నమ్ముతుందా, అవని మాటలు నమ్ముతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.